మన్నె సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో భవిష్యత్తు కార్యాచరణ కార్యక్రమాన్ని ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో వారి స్వగృహం నుండి ర్యాలీగా బయలుదేరి పాత బస్టాండ్ మీదుగా వెళ్లి ఐటీఐ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సభను ఏర్పాటు చేశారు. డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నందు భవిష్యత్ కార్యాచరణ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శత్రువుల గుండెలలో కూడా తెలుసు, శత్రువుల గుండెలకు కూడా తెలుసు మన బల పార్టీ బలోపేతం. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో అన్నీ కూడా మనం ఇదేమి కర్మ, సభ్యత్వ నమోదు, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, ఓటర్ వెరిఫికేషన్ అయితేమి, ప్యాపిలి సభలో కూడా మనకి ఇదేం కర్మ ప్రోగ్రాంలో జలదుర్గంలో పెద్ద మీటింగ్ జరగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నన్ను అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. రెండోసారి కూడా ప్యాపిల్లో కూడా సుబ్బారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి అని చెప్పడం కూడా జరిగింది బాబు గారు. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎందుకు జరిగాయో మనమందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నలభై నలభై సంవత్సరాల నుంచి నేను కేఈ కుటుంబానికి, కోట్ల కుటుంబానికి ఊడిగం చేశాను. వేరే వాళ్ళకి ఎవరికి చేయలేదు, వాళ్ళ కుటుంబాలకు మాత్రమే ఊడిగం చేశారు. మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషపడ్డారు. ఎందుకు తెలుసా? నా శిష్యుడు రేవంత్ రెడ్డి పార్టీ వేదైనా కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి. మళ్ళీ నేను ఈ రోడ్డు కుటుంబాలకి ఊడిగం చేశాం కదా, మళ్ళీ వీరు ఏం చేశారు? ఈ రెండు కుటుంబాలు సంతోషపడలేదే నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే, మళ్ళీ ఎందుకు కానీ ఏం చంద్రబాబు నాయుడు గారు సంతోషపడితే మీరు ఎందుకు సంతోషపడకూడదు? ఏమి నేను మీ శిష్యరికంలో నేను ఏమన్నా తప్పు చేసినా? నాకు ఈ రెండు కుటుంబాలు ఏకలవ్య శిష్యరికం మాత్రమే, ఏకలవ్య శిష్యరికం శిష్యరికం మాత్రమే ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదా అని చెప్పని ఆ రెండు కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కరించడం కూడా జరుగుతుంది. ఇకపోతే నలభై సంవత్సరాల నుంచి డోన్ని పరిపాలించారు ఆ రెండు కుటుంబాలే. రాక రాక ఒక లోకల్ రైతు బిడ్డకి ఒక అవకాశం వాళ్ళే ఇచ్చారు, నేను అడగలేదు, వాళ్ళే ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నేనేమన్నా ఆ రోజు అడిగానా, మీ ఇళ్ళకి వచ్చి నాకు ఎమ్మెల్యే కావాలని అడిగినా? మీరే సుబ్బారెడ్డి అయితే బాగుంటుంది, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ ఈ రోజు ఒక లోకలైన డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రైతు బిడ్డని నలభై సంవత్సరాల నుంచి వాళ్ళిద్దరు ఎక్కడో తెలుసు, అయినా మనం ఎప్పుడన్నా కానీ వాళ్ళని ఒక కుటుంబ సభ్యుల్ని ఒక గురువు మాదిరే ఒక ఆ విధంగానే చూసాం తప్పితే వాళ్ళని వేరే విధంగా ఎప్పుడన్నా చూసామని చెప్పి కూడా అందరినీ కూడా మిమ్మల్ని అందరికీ కూడా కోరడం జరుగుతుంది. వాళ్ళు ఏం ఇంత ఇంత నా మీద పంతం ఎందుకు ఆ రెండు కుటుంబాలకు? ఈ పంతంతో వాళ్ళు చేసిన తప్పేమో వాళ్ళు తెలుసుకోవడం లేదు. ఈ పంతముతో ఒక్క నిమిషం అమ్మా, ఈ పంతముతో వాళ్ళు చేసిన తప్పులు తెలుసా? ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోడుమూరు సీటు వాళ్ళు ఎప్పుడు చెప్తే, ఎప్పుడు అడిగితే, వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు వచ్చే కోడుమూరు సీటు పోయింది. పత్తికొండ ఒక కుటుంబానికి వచ్చింది, డోన్ ఒక కుటుంబానికి వచ్చింది. ఎమ్మెల్యేలు వారి కొడుకు కోసం ఆఫీసు ఓపెన్ చేసి వారి కొడుకుని ఎమ్మెల్యే అని చెప్పి ఎమ్మిగనూరులో కూడా ఆఫీసు ఓపెన్ చేసి ఆ సీటు కూడా పోయింది. మళ్ళీ ఇప్పుడే మురళన్న చెప్పినట్లు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎంపీ తప్పితే నేను ఎక్కడికి రాను అని చెప్పినటువంటి ఆ ఎంపీ సీటు కూడా పోయింది. ఇవన్నీతో పాటు నిన్న మా మేడం సుజాతమ్మ గారు డోన్ నా అడ్డా అని, డోన్ నీ అడ్డా అయితే మళ్ళీ ఆలేరు ఎవరడ్డా? పది ఏళ్ళు మన ఇళ్ళల్లో కోళ్ళు కోస్తూ ఉంటాం. కోళ్ళు కోసేటప్పుడు మనం ములుసాం, ఏం చేస్తాడు? కనీసం నీళ్లు పోస్తాడు గొంతులు. మరి చంద్రబాబు నాయుడు గారు నాకు కనీసం పిలిచి ఒక మాట కూడా చెప్పకుండా చేసినాడు. మరి ఇది తగునా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను చేతులెత్తి ఆయనని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే నేను మీరు చెప్పిన పనే చేశాను కానీ ఎక్కడ కూడా నేను ఏ రకమైన తప్పు చేయలేదని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి కూడా వేడుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించి ఇప్పటికైనా ఆలోచించి మరొక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మరి ఒక బిడ్డ, ఒక రైతు బిడ్డ, నువ్వు చెప్ప ఏదైతే చెప్తావో నీ మాట నిలబడాలంటే ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన ఆలోచిస్తారు ఖచ్చితంగా. ఎటువంటి పరిస్థితుల్లో మన బీఫామ్ వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా సిద్ధంగా ఉంటారు. మీరందరూ మీరందరూ ఈ రోజు ఏ రకంగా జయప్రదం చేశారంటే బీఫాము వస్తుంది అనే విధంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేయాలి. మరి మరి ఒకసారి అడుగుతున్నా మరి ఒకసారి అడుగుతున్నా మిమ్మల్ని అందరూ కూడా మీ అభిప్రాయాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనము కోసిన గడ్డికి తాళ్ళు పరిసే వాళ్ళని, కోసిన గడ్డని గడ్డికి తాళ్ళు పరిసే నాయకులు కావాలన్నా ఈ రైతు బిడ్డ కావాలని చెప్పి మీ అభిప్రాయాలు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పుతూ మీ నిర్ణయం, ఏ నిర్ణయాలైతే ఇప్పుడు మైక్ ఇస్తాం ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి కార్యకర్తలు అందరూ కూడా మీ అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే నేను నిర్ణయం తీసుకుంటానే తప్పితే ఎటువంటి పరిస్థితిలో మీ మాట జవ దాట దాటను. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా మరొకసారి ఆలోచిస్తారు ఖచ్చితంగా. మీరు ఏం తొందరపడకుండా పార్టీ పార్టీని కానీ, మనం ఈ రోజు వరకు కూడా పార్టీని ప్రేమిస్తున్నాం, పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని కానీ ఎవరిని కూడా విమర్శించకుండా మన అభిప్రాయాలు మాత్రమే మనం చెప్తే ఆ అభిప్రాయాలను సేకరించిన తర్వాతనే ఇదే మీటింగ్ లో మన భవిష్యత్ కార్యాచరణ ఏదో మీ చేతులలో ఉంది కాబట్టి మీరు ఆలోచించి మీరు చెప్పిన తర్వాత మిగతా విషయం లాస్ట్కు నేను నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ అమూల్యమైన సలహాలు విషయాలన్నీ కూడా ఇస్తారని చెప్పి మీ అందరికి కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ రోజు జయప్రదం చేసి విన్నదానికి పేరు పేరు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.